బేసిక్ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సినటువంటి శాంపిల్స్ తీసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ఎవరు కూడా మిస్ కాకుండా వాళ్ళ వాళ్ళ లేకపోతే ఫర్దర్గా మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడా ఇట్లాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ మీ స్టేషన్లలో, మా స్టేషన్లలో.
దీనికి రెక్టిఫై చేయాలి, ఏం చేయాలి అంటే చెప్తారు. అంటే లాస్ట్ టైం నాకు గుర్తుంది, అంటే 1 ఇయర్ బ్యాక్ కూడా మనం పెట్టాము. అప్పుడు కూడా I think తారక రామారావు వాళ్ళు కూడా ముందు వచ్చారు. అప్పుడు కూడా ఒక హోమ్ గార్డ్కి సమ్ హార్ట్ వాల్వ్ ఇష్యూ తెలిసిపోయింది, అతని సమ్ ఇష్యూ ఉంటే. దాని తర్వాత అతను సర్జరీ చేయించారు. దేవే. సో ఇది అంటే హెల్త్ చెకప్ మనం రెగ్యులర్గా every 1 year after 40 years, 40 years దాటిన తర్వాత మనం ప్రతి సంవత్సరం ఒక ఫుల్ బాడీ హెల్త్ చెకప్ చేయిస్తే మనకి ముందు తెలిసిపోతుంది ఏమేం అవుతుంది. సో దానికి మీరు అందరు ఇప్పుడు లాస్ట్ టైం కూడా నాకు గుర్తుంది, సమ్ 300 మెంబర్ వచ్చారు. మిగిలిన 300 మెంబర్స్కి మనం బలవంతంగా ఒకరొకరికి నామినేట్ చేసి మీ డ్యూటీ మీరు ఈ రోజు ఉంది రండి. సో ఇది మీకోసం, మీ వెల్ఫేర్ కోసం ఉంది. సో 100% మీరు ఇది వాడాలి. 100% వాడుకుంటే మీకు తెలిసిపోతుంది ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి, మీకు ఎల్ఎఫ్టీలో ఏమేమి ఇష్యూస్ వచ్చినాయి, లివర్లో ఇది ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళ మందు కూడా చెప్తారు ఇది తీసుకోవాలి, ఈ డైట్ లైఫ్ చేంజెస్ ఇది చేయాలి. నిన్న కూడా మనం ఒక ఎక్స్పెరిమెంట్లో హైదరాబాద్ నుండి ఒక న్యూట్రిషనిస్ట్ రమ్మని చెప్పాము. నిన్న I think Sircilla town and district guard వాళ్ళతో మాట్లాడారు వాళ్ళు. సో దానిలో కూడా దాని తర్వాత నాకు ఆమె చెప్పింది, సార్ ఇది ఇది ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళు ఇట్లా ఇట్లా చేస్తున్నారు. సో దానికోసం కూడా ఒక ప్లాన్ చేస్తున్నాము మనం. మేబీ 1 మంత్లో ఆ ప్లాన్ కూడా రెడీ అవుతుంది. సో that మన పోలీస్ వాళ్ళకి లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది, ఆ లైఫ్ స్టైల్లో ఆ చేంజ్ చేయడానికి అంత ఈజీ లేదు. బట్ అట్లీస్ట్ మనం మన ఫుడ్ హ్యాబిట్స్తో ఏమేమి చేంజ్ చేయొచ్చు, అది 1 మంత్ తర్వాత అది ఏమైనా ప్లాన్ చేస్తున్నాము. సో 1 మంత్ ఆ ప్రొసీజర్కి పడుతుంది. అది ఒక యాప్ లాగా ఉంటుంది, మీ ఫోన్లో మీకు చెప్తుంది ఏమేమి చేయాలి, ఏమేమి తినాలి, ఎట్లా తిన్నారు, ఇంకా ఎంత తిన్నారు, ఇంకా ఎంత మిగిలింది. సో అట్లా వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు మీ అందరి కోసం. సో అది కూడా వాడాలి. సో హెల్త్ 100% చూసుకోవాలి. ఇప్పుడు మనం యోగా పెడుతున్నాము సాటర్డే సాటర్డే. సాటర్డే కాకుండా కూడా ప్రతిరోజు కూడా మీరు చేయొచ్చు. అప్పుడప్పుడు మనం పరేడ్ పెడతాము. పరేడ్ కూడా మీరు పోలీస్ స్టేషన్లో ఓకే, పరేడ్ కాకుండా రన్నింగ్, జాగింగ్, వాకింగ్ ఏమైనా మీరు ప్రతిరోజు చేస్తే మీ హెల్త్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు కొంతమంది డిఎస్పీస్ ఉన్నారు, ఫిట్ ఉన్నారు, 55-60 ఇయర్స్లో కూడా ఫిట్ ఉన్నారు. సో మీరు అందరు కూడా అదే వయసులో అట్లాగే ఉండాలి, అదే కోరుకుంటున్నాను. దానికోసం మీరు ఇప్పుడు ఎఫర్ట్స్ పెట్టాలి. ఇప్పుడు ఎఫర్ట్స్ పెట్టకపోతే it won't be good. So first of again మళ్ళీ వీళ్ళందరూ డాక్టర్స్కి నా సైడ్ నుండి, టీం నుండి మళ్ళీ thank you, మీరు అందరు వచ్చారు. So it's again it's going to be, last time కూడా I think మనం అందరు ఒక్కరోజు చేసాము, కొంచెం కన్ఫ్యూజన్ వచ్చింది ఏనా. సో అందువల్ల ఈసారి మనం 100 100 members, 70 70, 80 80 members చేసి పంపిస్తాము. సో that reports కూడా మిస్ మ్యాచ్ కాదు, అందరికీ రిపోర్ట్స్ కూడా వచ్చేస్తుంది. So please utilize those reports. ఇది కాకుండా ఇంకొక రిక్వెస్ట్ ఏంటి అంటే, నాకు ఒక కార్డియాలజిస్ట్ ప్లీజ్ అరేంజ్ చేసండి. కార్డియాలజిస్ట్ లేదు ఇక్కడ అయితే. సో కార్డియాలజిస్ట్ 2D echo కోసం are 3D echo అంటే 3D echo కోసం ఉన్నారు. Okay, best. So please call అదే డాక్టర్ గారు కూడా రమ్మని చెప్పండి మషీన్తో సహా, సో that ఈ 2D echo కూడా వీళ్ళకి నడుస్తుంది.
సార్, అంటే కార్డియా మనకు 2D.